నా పేరు కరుణాకర్ సుగ్గున, శివశక్తి ఫౌండర్ ప్రెసిడెంట్. అయితే కొన్ని రోజుల క్రితం ఈ తిరుమల కల్తీ నెయ్యి వ్యవహారంలో మేము మాట్లాడడం జరిగింది. అప్పటి వైసీపీ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యాన్ని, అవినీతిని ప్రశ్నించడం జరిగింది. ఇటీవల సిబిఐ రిపోర్ట్ వచ్చిన తర్వాత కొంతమంది వైసీపీ ఫాలోవర్స్ మా ఆఫీస్కి ఫోన్ చేసి, సిబిఐ క్లీన్ చీట్ ఇచ్చింది కదా, మరి ఇప్పుడు మీరు అప్పట్లో వైసీపీని ప్రశ్నించారు, అవినీతి చేసిందని మాట్లాడారు, కానీ ఇప్పుడు క్లీన్ చీట్ వచ్చింది కదా, కాబట్టి మీరు క్షమాపణ చెప్పాలని చెప్పి కొంతమంది వైసీపీ సైకో ఫ్యాన్స్ మా ఆఫీసుకు ఫోన్ చేసి బెదిరిస్తూ ఉన్నారు. ఎక్కడ క్లీన్ చీట్ వచ్చింది అని చెప్పి మేము కాస్త ఎంక్వైరీ చేస్తే సాక్షి టీవీలో క్లీన్ చీట్ వచ్చింది. సాక్షి టీవీలోనే క్లీన్ చీట్ ఇచ్చేసారు, వాళ్ళకి వాళ్ళే క్లీన్ చీట్ ఇచ్చేసుకున్నారు. ఎలాగానంటే సిబిఐ రిపోర్ట్లో జంతువుల కొవ్వు కలిసినట్లుగా నిర్ధారించలేదు కదా, కాబట్టి క్లీన్ చీట్ అని ఒక పదం వాడుతూ ప్రజల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సిబిఐ రిపోర్ట్లో జంతువుల కొవ్వు ఉందని కానీ లేదని కానీ వాళ్ళు నిర్ధారించలేదు. పది శాతం కంటే తక్కువ ఉంటే మా పరీక్షల్లో కనుగొనడం సాధ్యం కాదని చెప్పారు. అంతకుముందు వచ్చిన రిపోర్ట్లో జంతువుల యొక్క అవశేషాలు ఉన్నాయి అని కూడా రిపోర్ట్ ఉంది. కానీ స్పష్టంగా కొన్ని ప్రమాదకరమైనటువంటి రసాయనాలు కలిశాయి, అసలు అందులో నెయ్యి అనేది ఒక్క శాతం కూడా లేదు అనే నివేదిక స్పష్టంగా ఉంది. ఇది ఎంత తీవ్రమైనటువంటి విషయం. ఇది సాధారణంగా ఆహార పదార్థాలని కల్తీ చేస్తేనే చాలా తీవ్రంగా పరిగణించాల్సిన విషయం. అలాంటిది పవిత్ర తిరుమల క్షేత్రంలో ప్రసాదాన్ని కల్తీ చేసి ఇన్ని సంవత్సరాల పాటు ఇన్ని కోట్ల రూపాయలు దోచేశారంటే ఆ వ్యక్తుల్ని ఎలా చూడాలి? దురదృష్టం ఏంటంటే తిరుమల క్షేత్రాన్ని ప్రతిరోజు లక్ష మంది దర్శిస్తూ ఉంటారు. అన్ని లక్షల మంది భక్తులకి మంచి సౌకర్యాలు కల్పించి ఆ కొండ మీద అవినీతి లేకుండా చేసి భక్తుల యొక్క మనస్సుల్ని గెలుచుకొని మళ్ళీ మనం అధికారంలోకి రావాలి అనే ఆలోచన విధానం కాకుండా అన్ని లక్షల మంది వచ్చేటటువంటి సంపన్న దేవాలయాన్ని లూటీ చేసి, దోచేసి, ప్రజల ఆరోగ్యంతో ఆటలాడుకుని ఆ డబ్బుని మళ్ళీ తిరిగల్లో ఎన్నికల్లో మళ్ళీ తిరిగి ఎన్నికల్లో వెదజల్లి మేము అధికారంలోకి రావాలి అనేటటువంటి ఆలోచన ధోరణి ఇది. ఇది తీవ్రంగా ఖండించాల్సినటువంటి విషయం. చాలాసార్లు మనం జగన్మోహన్ రెడ్డి గారి వైఖరిని చూసినప్పుడు వారి యొక్క నాయకులు కొన్నిసార్లు గీత దాటి మాట్లాడినా ప్రవర్తించినా ఆయన ఎక్కడొక్కడ కంట్రోల్ చేయట్లేదు. సరే, అది వారి పార్టీ యొక్క వైఖరి, ఆయన వ్యక్తిగత విధానం, ఆలోచన విధానం అనుకోవచ్చు. కానీ హిందువుల పవిత్ర క్షేత్రాల్లో కూడా అలాంటి ధోరణి, అలాంటి నియంతృత్వపు ధోరణి చూపిస్తే ఎవరు ప్రశ్నించేవారు ఉండరు, మాట్లాడేవారు ఉండరు అనుకోవటం అవివేకం. ఈయన నేను చాలా ప్రార్థనలు చేసుకుంటాను, బైబిల్ బాగా చదువుతాను అని చెప్పారు. ఆయన వ్యక్తిగతంగా క్రైస్తవుడు అయి ఉండొచ్చు, బైబిల్ బాగా చదువుకోవచ్చు, అది ఆయన హక్కు. కానీ ఆయన విశ్వసించడు కాబట్టి తిరుమల ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి మీద ఆయనకి విశ్వాసం లేదు కాబట్టి ఆ క్షేత్రాన్ని నేను అపవిత్రం చేస్తాను, అక్కడ అవినీతి చేస్తాను, అక్కడ దోచుకుంటాను అంటే మాత్రం చూస్తూ సహించేవారు కాదు హిందువులు. ఇది ఒక రాజకీయ పరమైనటువంటి విషయంగా కాకుండా హిందూ విశ్వాసాల మీద జరిగినటువంటి తీవ్రమైన దాడిగా పరిగణించి మళ్ళీ భవిష్యత్తులో ఇలాంటి ఆలోచన కానీ ప్రయత్నం కానీ ఇంకెవరూ చేయకుండా ఈ నేరంలో భాగస్థులైన వారికి కఠినమైనటువంటి శిక్షలు విధించాలి అని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఇంతటి అకృత్యానికి పాల్పడినటువంటి ఈ నాయకులకి కావచ్చు, పార్టీలకి కావచ్చు, బుద్ధి చెప్పాల్సినటువంటి బాధ్యత హిందూ సమాజం మీద కూడా ఉంది. మరి రాబోయే కాలంలో తగినటువంటి చర్యలు లేకుండా నామమాత్రంగా ఏదో విచారణ జరిగింది, మళ్ళీ కొంతకాలం తర్వాత అందరూ మర్చిపోయారు, వేరే విషయాలు వచ్చాయి అన్నట్లుగా కాకుండా దీంట్లో ఖచ్చితంగా నేరస్తులకి కఠినమైన శిక్షలు పడాలి. తర్వాత భవిష్యత్తులో ఎలాంటి ప్రయత్నం ఎవరు చేయాలన్నా కూడా వారి వెన్నులో వణుకు పుట్టించేలాగా ఆ చర్యలు ఉండాలి అని చెప్పి మేము హిందూ సంస్థల నుండి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఆ వ్యక్తులకి, ఆ పార్టీలకి బుద్ధి చెప్పడానికి హిందూ సమాజం సిద్ధంగా ఉందని చెప్పి మేము హెచ్చరిస్తూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.